అందుకని నివేదన చేయడంలో అర్థం ఏమిటి? నివేదన అంటే, వేదన అంటే అర్థం ఏంటంటే తెలుసుకుంటా, భావం తెలుసుకుంటా. నివేదన అంటే భగవంతుడా నువ్విచ్చింది నీకు చూపిస్తున్నానయ్యా. మా ఆత్రేయ గారు ఒకచోట పాట రాశాడు, నువ్వు మలచిన ఈ రూపం నీకే నైవేద్యం అన్నాడు ఆయన. అంటే నువ్వు ఇచ్చావయ్యా, ఇది నీకు చూపిస్తున్నాను, తీసుకుంటాను. అందుకని నివేదన చేయడం. ఆహార పదార్థాలు ఏవైనా సరే. అందుకని ఏం చేశారు మన వాళ్ళు? ఏవీ చేయలేకపోతే పాలు ఉన్నాయి కదా, ఏ పాలు ఎందుకు ఎంగిలివి కదా అవి? కాదు, వాత్సల్యం ఉంది దాంట్లో, పాల లోపల. చెట్ల నుంచి అయితే బలవంతం లాగి పట్టురావాలి. ఇక్కడ ఆవు దూడ దగ్గరికి తీసుకుని ఆవు వాత్సల్యంతో ఇస్తోంది. ఆవు పాలకి ఎంగిలి లేదు శాస్త్రం చెప్పింది. చిన్నపిల్లల ఎంగిలికి కానీ, ఆవు పాలకు కానీ, తుమ్మెదలు తాగిన మకరందానికి కానీ ఎంగిలి లేదన్నాడు కదా. అందుకని చెప్పి అక్కడ వాత్సల్యం ఉంది, అందుకని ఆవు పాలు పట్టుకొస్తున్నాం మనం. అది విశేషం.